Hello viewers, welcome to Challa vags V I G S. ఈరోజు మనం ఒక అద్భుతమైన అన్నాదుడు చూద్దాం. అదేంటంటే తోటకూర ఉల్లికారం ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకుని సన్నగా తరుక్కుని మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోండి. అలాగే ఒక నాలుగు ఎండుమిరపకాయ వేసుకోండి. ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు వేసుకోండి. ఒక చెంచాడు జీలకర్ర వేసుకోండి. ఒక పావు చెంచాడు పసుపు కూడా వేసుకుని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. ఒక అర చెంచాడు వేసేసుకుని చక్కగా ఇలా మెత్తగా పేస్ట్ లాగా పట్టి పక్కన పెట్టుకోండి. పేస్ట్ లాగా పట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే పొయ్యి మీద ఒక ప్యాన్ ఒకటి పెట్టుకుని పొయ్యి మీద ప్యాన్ ఒకటి పెట్టుకుని ఒక రెండు చెంచాలు నూనె వేసుకోండి. ఒక రెండు చెంచాలు నూనె వేసుకుని ఏం చేస్తారంటే తాలింపు గింజలు వేసుకోండి. కూరకు సరిపడా తాలింపు అన్నమాట, తెలిసిందే కదా. ఒక చెంచాడు పచ్చిశనగపప్పు, చెంచాడు చాయపప్పు, చెంచాడు ఆవాలు, చెంచాడు జీలకర్ర వేసుకుని ఒక రెండు నిమిషాలు ఆ తాలింపు వేగేంత వరకు వేయించుకోండి. వేయించుకున్న తర్వాత ఒక మూడు కట్టల తోటకూర చక్కగా కడిగి సన్నగా తరిగి శుభ్రం చేసి పక్కన పెట్టుకుని పెట్టుకుని ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోండి ఈ తాలింపులో. తాలింపు మొత్తం వేగిందన్న తర్వాత మనం తోటకూర పక్కన పెట్టుకున్నాం కదా శుభ్రం చేసి, అది మొత్తం వేసేయండి. తోటకూర మొత్తం వేసేసి బాగా చక్కగా కలపండి అటు ఇటు. ఈ తాలింపు ఆ తాలింపు వేయటానికి మనం వేగటానికి వేసిన నూనె అంతా కూడా చక్కగా ఈ తోటకూర కూడా పట్టి చక్కగా మగ్గుతుంది అనమాట. ఇప్పుడు మూత పెట్టేయండి. ఒక్క మూడు నాలుగు నిమిషాలు మూత తీయండి. చక్కగా తోటకూర మగ్గుతుంది చక్కగా. బాగా కలియపెట్టండి చక్కగా, పైనుంచి కింద, కింద నుంచి పైకి. ఎందుకంటే తెలిసిందే కదా, అడుగునున్నదేమో మాడిపోతుంటుంది, పైది సరిగ్గా ఉడకదు. ఏదైనా అంత సమానంగా వేగినా ఉడికినా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఒక పావు చెంచాడు పసుపు వేసుకోండి. ఒక పావు చెంచాడు పసుపు వేసుకుని పసుపు కూడా ముక్క ఈ తోటకూరకి అంతా పట్టేట్టు బాగా కలపండి. కలిపిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు నేను ఒక అర చెంచాడు వేస్తున్నా, వేసి బాగా చక్కగా కలపండి. మొత్తం తోటకూర మొత్తం బాగా కలిసేట్టు చక్కగా బాగా కలపండి. కలిపిన తర్వాత ఏం చేస్తారంటే మళ్ళీ మూత పెట్టేయండి ఒక్క మూడు నాలుగు నిమిషాలు మళ్ళీ, అంతే. చూసారా చక్క బ్రహ్మాండంగా ఎలా అయిందో. ఇప్పుడు ఏం చేస్తారంటే బాగా కలియబెట్టిన తర్వాత మనం మిక్సీలో పట్టి పెట్టుకున్నాం కదా ఉల్లికారం, ఆ ఉల్లికారం మొత్తం వేసేయండి. వేసేసి బాగా కలపండి చక్కగా. ఉల్లికారం ఈ తోటకూర అంతా బాగా కలిసేటట్టుగా చక్కగా బాగా కలపండి. మొత్తం బాగా కలిసిపోవాలన్నమాట. బాగా కలిసిన తర్వాత ఏం చేస్తారంటే మళ్ళీ మూత పెట్టండి. ఒక్క రెండు నిమిషాలు అనమాట చాలు ఈసారి. ఒక్క రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీయండి. తీసి బాగా కలియబెట్టండి చక్కగా. చూసారా నీరంతా ఆవిరైపోతుంది చక్కగా.
తడంతా ఆవిరి ఆవిరైపోయింది చూసారు చక్కగా ఇలాగనమాట. చక్కగా బాగా కలియబెట్టండి. చక్కగా బాగా కలియబెట్టి మూత పెట్టండి. అంతే, పొయ్యి కట్టేయండి. అంతే, ఒక్క రెండు నిమిషాల తర్వాత సర్వింగ్ డిష్లోకి తీసుకోండి. చూసారా, అద్భుతమైన తోటకూర ఉల్లికారం రెడీ. చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఎంత ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి, చాలా బాగుంటుంది. చేసుకోండి. Please subscribe, share and like. Thank you.